హలో ఫ్రెండ్స్, మన టైలరింగ్ ఛానల్కి అయితే ఇలాగా అవార్డు వచ్చిందండి, సిల్వర్ ప్లే బటన్. ఇది వచ్చేసి నేను ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మనకి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయ్యారని చెప్పాను కదా. అప్పటి నుంచి అప్లై చేస్తే మనకి రెండు స్టెప్స్ ఉంటాయన్నమాట. ఆ స్టెప్స్ అంతా క్లియర్ అయిపోయినాయి. మనం ఎలాంటి తప్పు చేయకుండా పర్ఫెక్ట్గా వాళ్ళు చెప్పినట్టు, అంటే యూట్యూబ్లో మనం ఛానల్ రన్ చేయాలంటే వాళ్ళు ఎలా చెప్తే అలాగా మనం చేయాలన్నమాట. ఎలాంటి వల్గర్ వీడియోస్ కానీ, ఎలాంటివి హర్రర్ సంబంధించినవి కానీ ఏమి కాకుండా సోషల్కి సంబంధించిన సోషల్ మీడియాకి యూస్ఫుల్ అయ్యే వీడియోస్ చేస్తే మనం ఏ తప్పు చేయకుండా కరెక్ట్గా వెళ్తే ఈ అవార్డు అనేది మనకి ఇస్తారండి. సో నేను ప్రతిసారి ఎప్పటికప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా చెప్తానే ఉంటాను, మనం నేను ఏ తప్పు చేయలేనప్పుడు ఎవరికి నేను ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదని. సో నేను ఏ తప్పు చేయలేదు, నేను కరెక్ట్గా వెళ్ళాను, కరెక్ట్గా నేను నా అవార్డుని అయితే తీసుకున్నానండి. ఈ అవార్డు రావడం అనేది చాలా చాలా అరుదైన విషయం అనమాట. ఇప్పుడు ఈ మధ్యన షార్ట్స్ వీడియో పెట్టి సబ్స్క్రైబర్స్ అవి పెరుగుతున్నారు, కానీ నా ఈ టైలరింగ్ ఛానల్లో మాత్రం పూర్తిగా నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం లాంగ్ వీడియోస్ మాత్రమే ఉంటాయి. షార్ట్ వీడియోస్ చాలా తక్కువ అనమాట. ఎందుకంటే నేను ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ బాగా బ్రీఫ్గా ఉంటుంది. ఆ వన్ మినిట్లో చెప్పడం అనేది నాకు చాలా కష్టం, కానీ సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు ఆ వన్ మినిట్లో చెప్పడం అనేది. ఏదో చెప్పామా అన్నట్టు చెప్పేశాము అన్నట్టు ఉంటుంది అనమాట. అందుకనే నేను చాలా మటుకు షార్ట్స్ అనేవి చాలా చాలా తక్కువ పెడతాను. అదొక ఆప్షన్ ఉంది కాబట్టి మనం వాడుకోవాలి కాబట్టి నేను వాడుకుంటాను తప్ప నాకు ఫుల్గా సాటిస్ఫాక్షన్ అనేది ఉండదండి. ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అలవాటు అనమాట. సో అలవాటు ప్రకారమే నేను లాంగ్ వీడియోస్ దగ్గరికి వెళ్ళేదాన్ని ఎక్కువ, షార్ట్ వీడియోస్ ఎక్కువ తీసేదాన్ని కాదు. సో దాని ఎఫెక్టే అనుకుంటా నాకు వన్ ఇయర్కి వన్ ల్యాక్ అయింది. ఇవన్నీ కూడా లాంగ్ వీడియోస్కి వచ్చిన సబ్స్క్రైబర్స్ అండి. షార్ట్ వీడియోస్కి చాలా చాలా తక్కువ మంది వచ్చారు. సో ఫైనల్గా అయితే నా కష్టం గెలిచింది. యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకున్నాను. యూట్యూబ్లో చూసే యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేసుకోవాలో కూడా నేను నేర్చుకున్నాను అనమాట. ప్రతిదీ యూట్యూబ్లోనే. యూట్యూబే నా గురువు అండి. వీళ్ళు వాళ్ళని ఎవ్వరు లేరు, టోటల్ యూట్యూబ్ నా గురువు అనమాట. వీడియో నచ్చితే.